Hi friends, so jaggery kajjikayalu ఎలా చేసుకోవాలో ఇంట్లో ఈజీగా చెప్తాను చూడండి. సో మనము ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇదే కప్పు కొలతనే కదా, మీ ఇంట్లో ఏది ఉంటే అది. ఒక 3 కప్పుల పుట్నాల పప్పు తీసుకోండి. దానికి తగ్గట్టు 1.5 కప్పు బెల్లం తీసుకోండి. మీకు రుచి ఎక్కువగా కావాలనుకుంటే 3/4 కప్పు 1 1 ప్లస్ 3/4 వంతు బెల్లం తీసుకోండి. ఇలా రెండింటిని తీసుకొని మిక్సీలో వేసుకోండి. వీటికి ఇంకా రుచి కోసం యాలకులు కానీ యాలకుల పౌడర్ కానీ యాడ్ చేసుకోవాలి. సో ఈ మూడు మిక్సీలోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. సో చూసారుగా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని స్పూన్ వేసి పెట్టుకోవాలండి. వీటిని దీనికంటే రెడీ చేసుకోక ముందే మనము గోధుమ పిండిని చపాతీ పిండిలాగా రెడీ చేసుకుని ఇలా మెత్తగా తీసుకోవాలి. గట్టిగా తీసుకుంటే రేకు సరిగా రాదండి. సో ఇలా తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని డ్రై అవ్వకుండా ఉండటం కోసం కాటన్ క్లాత్ని ఇలా అప్లై చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కజ్జికాయ నెంబర్ ఆఫ్ kajjikayalu చేసుకుంటాం కాబట్టి డ్రై అవ్వకుండా ఉండటానికి ఇలా పెట్టుకుంటామండి. సో ఇలా పెట్టుకొని చపాతీ పిండి కానీ పూరీలు కానీ ఎలా రుద్దుతామో అలా రేకు రెడీ చేసి పెట్టుకోవాలి. సో నేను మీకు కజ్జికాయల మేకర్ని చూపిస్తాను. దీని సైజుకు తగ్గట్టు రేకులు రెడీ చేసుకోవాలండి. ఈ రేకుని కజ్జికాయల మేకర్ మీద అప్లై చేసేక ముందే కజ్జికాయల మేకర్ మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ రేకుని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దాని చుట్టూ అంచులకి వాటర్ అనేది అప్లై చేయాలి. మరీ ఎక్కువ అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము క్లోజ్ చేస్తున్నప్పుడు సరిగా క్లోజ్ అవ్వడం కోసం ఇలా. తర్వాత గుంతగా తీసుకొని స్పూన్ సహాయంతో మనము కజ్జికాయల పౌడర్ని ఇందులో చేసుకోవాలండి. ఒకటా రెండా మూడా అనేది మీరు వేసుకునే దాన్ని బట్టి ఆటోమేటిక్గా చూడంగానే అర్థమవుతుంది. నేనైతే 3 స్పూన్లు తీసుకున్నాను అండి. రేకును బట్టి కజ్జికాయల మేకర్ని బట్టి తక్కువ ఎక్కువ అనేది సైజ్ సరిపోతుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు మొత్తం ప్రెస్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న రేకునంతా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత మిడిల్లో మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేయాలి. పౌడర్ అనేది బయటకు రాకుండా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మన kajjikayalu రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగా రెడీ అయ్యిందో. ఇలా అన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. పూర్వకాలంలో అయితే అమ్మమ్మలు నానమ్మ చేత్తో ఈజీగా రెడీ చేసేవాళ్ళు. మళ్ళీ మనం ఇప్పుడైతే అంత ఈజీగా రెడీ చేయలేం కదండి. సో చూసారా ఎన్ని రెడీ చేసుకున్నా. నేనైతే హాఫ్ కేజీ పుట్నాల పప్పు తీసుకున్నాను అండి. దాదాపు 40 kajjikayalu వచ్చాయి. ఇవి 6 నెలల వరకు స్టోర్ ఉంటాయి. కజ్జికాయలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవడం వల్ల kajjikayalu మాడిపోకుండా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కజ్జికాయని ఇలా డిప్ చేసుకోవాలి. చూసారుగా నురగ ఎక్కువ రాకుండా ఉంది. సో ఇలాంటి టైంలోనే మనం కజ్జికాయల్ని ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. సో వీటిని నెంబర్ ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకుంటే 6 నెలల వరకు ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇవి స్వీట్ కాబట్టి రోజు ఎన్నంటే అన్ని తినలేరు కదండి. సో రోజు ఒకటి తిన్నా కూడా చాలా బాగుంటాయి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.